మీ ఇంటి నైరుతిలో మీరు తీవ్రమైన నష్టాలకు గురి చేసే దోషాలు ఏవైనా ఉన్నాయా? అలాంటి పది దోషాలు ఏవైనా ఉన్నాయా అని నేను ఇప్పుడు చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి దోషాలు మీ ఇంట్లో ఉంటే మీరు వెంటనే వాటిని పరిష్కరించుకొని మీరు అలాంటి నష్టాల నుంచి బయటపడతారని నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు చూడండి, మీ ఇంటి నెట్టు నైరుతి మనకు ఉత్తరము, తూర్పు, దక్షిణము, పడమర ఈ సౌత్ వెస్ట్ కార్నర్ను నైరుతిగా మనం తీసుకుంటాము. ఇది ఇంటి కాంపౌండ్ వాళ్ళకు కానీ ఇంటికి కానీ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా అని మీరు చూసుకోండి. నైరుతిలో మెట్లు ఇవ్వడము దోషమవుతూ ఉంది. నేను ఈ ఇళ్లను చాలా ఇళ్లను పరిశీలించిన తర్వాత ఈ నైరుతి మెట్ల వల్ల ఉపయోగము ఉండదు, ఎంతో కొంత ఆ ఇంటికి సమస్యలే వచ్చి తీరుతున్నాయి. కాబట్టి నైరుతిలో మెట్లు కూడా ఒక దోషమే. నైరుతిలో టాయిలెట్ నిర్మాణాలు ఎట్టి పరిస్థితుల్లో చేపట్టవద్దు. నైరుతిలో టాయిలెట్ నిర్మాణాలు చేసి మనకు డ్రైనేజీ గుంత ఎప్పుడైనా మనం తీసుకున్నామంటే నెట్టు నైరుతిలో గుంతలు తీసుకున్న దోషం ఆ ఇంట్లో వస్తూ ఉంది. కాబట్టి గుంతలు తీసుకుంటే ఈ ఇంట్లో ప్రాణహాని తప్పదు. కాబట్టి యాక్సిడెంట్లకు కానీ లేదా ఇంటి యజమానులకు కానీ తీవ్రమైన ఆరోగ్య నష్టాలు కలుగుతున్నాయంటే ఈ గుంతలే కారణము. అదేవిధంగా నైరుతి భాగానికి వీధి పోట్లు ఎప్పుడైనా సరే దక్షిణ నైరుతి, పడమర నైరుతి వీధి పోట్లు లేకుండా జాగ్రత్త పడండి. నైరుతి పెంపు దోషాలు లేకుండా జాగ్రత్త పడండి. ఎప్పుడైనా నీచ స్థానాల పెరుగుదలలు ఆ ఇంటికి ముప్పునే తెచ్చిపెడుతున్నాయి. నైరుతి గేటు నడకలు కానీ, నైరుతిలో మనకు ఇంటి నడకలు కానీ, అంటే మాస్టర్ బెడ్రూమ్లోంచి నైరుతి నడకలు ఎట్టి పరిస్థితుల్లో మంచి చేయవు. అవి ఆ ఇంటికి తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలను తెచ్చిపెడుతున్నాయంటే, మీ ఇంట్లో నిత్యం గొడవలకు కారణాలు అవుతున్నాయంటే ఇలాంటి నైరుతి నడకలు, ఇలా నైరుతి వీధి పోట్లే కారణమవుతున్నాయి. ఒకటికి రెండు తూర్లు జాగ్రత్త పడి ఇలా నేను చెప్పినటువంటి నైరుతి దోషాలు లేకుండా మీ ఇల్లు చూసుకొని వీటిని సరిచేసుకుంటారని నేను భావిస్తూ, నా పేరు స్వామి వెంకటేష్. అంటే నేను మరిన్ని మంచి వీడియోలు ఈ నైరుతి గురించి పూర్తి వివరంగా నేను నా vastu jeevanam అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోను చూసి మీరు మరింతగా తెలుసుకొని మీరు అభివృద్ధి వైపు వెళతారని భావిస్తూ, నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.